సంస్మరణాంతం స్వామి సర్వతో జయమంగళం.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
భక్త మహాశయులారా, సార్ చెప్పినట్లుగా నేడు ప్రకృతి అంతా వికృతిగా మారుతున్న సందర్భంలో మన జ్వాల ట్రస్ట్ వారు ఇలాంటి నిర్ణయం తీసుకోవటం శుభపరిణామం. ఇలాంటి విషయాలలో పిల్లలకి నేర్పినట్లయితే తద్వారా రాబోయే కాలంలో వాళ్ళు అది మనసులో నాటుకొని మనం ప్రకృతిలో మమేకమై ప్రకృతి సంబంధమైనటువంటి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ప్రకృతిని కాపాడుకుంటూ ముందు తరాలకి వాటిని అందిస్తూ తద్వారా పర్యావరణాన్ని, సామాజిక హితాన్ని అందరం కూడా నేర్పినట్లు అవుతుంది. భక్తితో పాటు మనం ఆరోగ్య సూత్రాలు దీంట్లో ఇమిడి ఉంటాయి. తద్వారా కాలుష్యరహితంగా ఈ సమాజం ఉండి అందరికీ కూడా ఆరోగ్యము, ఐశ్వర్యము, అలాగే భక్తి శ్రద్ధలు పెరిగి తద్వారా అందరూ కూడా ఆరోగ్యకరమైనటువంటి సమాజంలో ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉండటానికి దోహదం చేస్తుంది. కావున మన యొక్క హిందూ ధర్మంలో ప్రతి పూజలో కూడా ప్రకృతి పరంగానే ఉంటుందని సారు సెలవిచ్చారు. అది నిజంగా సత్యవంతమైనది. అదేవిధంగా ఈ యొక్క ప్రకృతిలో మనం చేపట్టేటువంటి కార్యక్రమాలన్నీ కూడా కాస్మెటిక్ ఎనర్జీని మరింత ఉధృతం చేసి తద్వారా ఈ యొక్క రేడియేషన్ పవర్ నుంచి మనల్ని రక్షించడానికి ఈ యొక్క ప్రకృతిపరమైనటువంటి ఈ యొక్క పూజా ద్రవ్యాలను ఉపయోగించడం, తద్వారా మనలో ఉన్నటువంటి అనారోగ్యమైనటువంటి కారణాలన్నీ కూడా పోతాయి. కావున ప్రసాదంలో కానీ, తీర్థంలో కానీ, పూజలో కానీ ప్రకృతిపరమైనటువంటి వాటిని వాడదాము. అదే మట్టిలోంచి అన్నీ పుడతాయి, మళ్ళా మట్టిలోంచి అన్నీ పోతాయనే తత్వాన్ని గణపతి తత్వం తెలియజేస్తుంది. కాబట్టి ఏదేమైనా మనం పుట్టడం, పెరగటం, లీనమవటం ఈ మూడు కూడా తత్వాన్ని గణపతి పూజలో మనం తెలుస్తుంది. కావున ప్రకృతిని రక్షిద్దాము, పర్యావరణం రక్షిద్దాము, భక్తి భావంతో ధర్మ మార్గంలో సంచరిద్దాము. అందరికీ కూడా గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై బలో గణేష్ మహారాజ్.
ఒక నిమిషం జ్వాల.
ఓం విఘ్నేశ్వరాయ నమః. సకల విఘ్నాలకు అధిపతైనటువంటి వినాయకుడికి ముందుగా నా నమస్కారాలు. దాంతోపాటుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు మరియు వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. మనం అనాదిగా గత వేల సంవత్సరాల నుంచి వినాయకుని పూజ చేసుకుంటాం. ఏ పని మొదలుపెట్టినా ముందుగా వినాయక పూజ చే వినాయక పూజతోనే స్టార్ట్ చేస్తాం. పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో బాలగంగాధర్ తిలక్ గారు మొదటిసారిగా ఈ వినాయక చవితి ఉత్సవాలని పబ్లిక్ ప్లేసుల్లో అంటే బహిరంగంగా విగ్రహాలు పెట్టి చేసుకునేటువంటి కార్యక్రమం చేపట్టారు. అంతకుముందు కూడా మనం పూజ చేసుకునేవాళ్ళం, కాకపోతే ఎవరింట్లో వాళ్ళు చేసుకునేవాళ్ళం. ఈ విధంగా బహిరంగంగా చేయడం వల్ల ప్రజల్లో ఐక్యత పెరుగుతుంది. పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరం అంటే అది బ్రిటిష్ పరిపాలనా కాలం. ప్రజలను ఏదో ఒక విధంగా ఏదో ఒక అంశం మీద ఏకతాటి మీద తీసుకురావాలనే కారణంతో బాలగంగాధర తిలక్ గారు ఈ విధంగా చేపట్టారు. ఆ విధంగా చేపట్టినటువంటి ఉత్సవాలను నేటికి కూడా మనం కొనసాగిస్తున్నాం. మన హిందూ పండుగలు ఏవైనా కావచ్చు, అన్ని ప్రకృతితోనే.
సార్ ఒక్క నిమిషం ఇట్లా పట్టుకోండి.
సాధనం గణపతి అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు లోకా సమస్త.
తీసుకోండి. ఒక్కొక్కరికి ఇచ్చేయాలి. సుధాకర్. తీసుకోండి ఎవరు వాళ్ళు మరి పట్టుకోతారా?
తీత తీస్తానంటే కొద్దిగా ఆగాలి, మీరు ఆగుతలేరు కదా.
పిల్లలు మరి ఎక్కడ ఖరాబ్ చేస్తారా? మనం వేస్ట్ చేయొద్దు మరి.
అంబేద్కర్ దారా
ఆ?
వాళ్ళకి ఇస్తా ఉండాలి నువ్వు అంతే.
ఇగో. నువ్వు ఇది తీసుకుంటా, ఏదో ఒకటి ఉన్నదంటే కొంచెం ఇవి రెండిట్లే ఉన్నాయి మంచి. ఇవి రెండు, ఇవి మూడే ఉన్నాయి. అలా ఇంకొకటి అది కింద పెట్టు.
పర్లేదులేండి, అంతా మనది.
ఫోటో నువ్వు ఇక్కడ ఉండవా? నువ్వు లేకుంటే ఎట్లా మరి? అదే మరి నువ్వు ఫోటో ఎట్లా ఇస్తావు? ఫోటో అన్నకి.